ఇది వచ్చేసి కోటప్పకొండకి దగ్గరగా ఉన్న విలేజ్ అండి ఏదో. ఇది మా ఊరు నుంచి నియర్ టు 10 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి కొండ పైకి అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఏదో టికెట్ అయితే తీసుకోమని చెప్పారు. ఫైనల్గా అయితే కొండ పైకి అయితే వచ్చేసాము. ఈ కోటప్పకొండ చరిత్ర ఏంటంటే, దక్షయజ్ఞం విధ్వంసం తర్వాత శివుడు బ్రహ్మచారిగా medodakshinamirthi రూపంలో ఈ కోటప్పకొండలో వెలిసినట్టు ఈ స్థల పురాణం అయితే చెప్తుందంటండి. అంతేకాకుండా దేవతలకు, మహర్షులకు, భక్తులకు బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా కూడా గుర్తింపు ఉందంటండి. దర్శనానికి లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఆ రోజు అయితే సోమవారం అండి, పాలాభిషేకం చేశారు అప్పుడే. నేను ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ నాగవయ్య స్వామి పుట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి దీపారాధనలు ఏమైనా చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళి చేస్తారండి. అంతేకాకుండా ఇక్కడ శివయ్యను జ్ఞానగురు రూపంలో దక్షిణాభిముఖంగా ఆసీనుడై ఉన్నాడు కనుక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రికూటంగా వెలిసిన trikoteswaraswami సన్నిధానమే ఈ కోటప్పకొండ అండి. ఇక్కడ ఆయన్ని trikoteswaraswami అని కూడా పిలుస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా శివరాత్రి రోజున చాలా బాగా జరుగుతారండి ఇక్కడ తిరునాళ్ళు అయితే. చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ తిరునాళ్ళు చూడడానికి అయితే, అంత బాగా చేస్తారు. ఈ శివయ్య లింగం చూడండి ఎంత బాగుందో ఇక్కడ. ఫైనల్గా దర్శనం అయితే చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇంకా ఆ రోజు ఇంటి దగ్గర టిఫిన్ కూడా చేయలేదండి. బయటకు వచ్చేసి ఇక్కడ అయితే బయట ఒక హోటల్ ఉంది, ఆ హోటల్లో వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నాం నేను మా ఆయన. ఇక్కడ మా వాడైతే ఫుల్గా లడ్డు లాగిచ్చేస్తున్నాడు. ఇదండి కోటప్పకొండ చరిత్ర అయితే నాకు తెలిసిన కొంచెం మీకైతే షేర్ చేశాను. ఎలా ఉందో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. కొండ పైనుంచి వ్యూ.